జనవరి ఇరవై ఎనిమిది మా పెద్దలు, మా సంఘ సభ్యులు రామకృష్ణ గారి కూతురు సరోజక్క మోహన్ అన్న వాళ్ళ ఇంటికి వచ్చాము. వీళ్ళ కుటుంబాన్ని సందర్శించాము. వీళ్ళతో ఒక కుటుంబ స్నేహ సంబంధాలను ఏర్పాటు చేసుకున్నాము. మరి రామకృష్ణ గారు ఎంతో చైతన్యవంతుడు, ప్రగతిశీలవాది. పలనాడు జిల్లాలో మా సంఘంలో సభ్యత్వం తీసుకొని తన సమయాన్ని, తన ఆలోచనల్ని మాకు పంచుతున్నారు. ఆ క్రమంలో ఇక్కడే హైదరాబాద్ మేడ్చల్ జిల్లా బాచుపల్లిలో ఉండేటువంటి సరోజక్కని మా కూతురు, మా దర్గా దర్గా దుర్గా, మా మనవరాళ్ళు ఇద్దరు, మా అల్లుడు మోహన్ గారని ఈ కుటుంబాన్ని మనకు పరిచయం చేశారు. ఎంతో స్నేహాన్ని, ప్రేమని, ఆప్యాయతని పంచారు. వీళ్ళకి కృతజ్ఞతలు. ఇప్పటి నుంచి మా అక్క, అక్క కాదు వయసు ప్రకారం అయితే చెల్లి, బుల్లి చెల్లి, కానీ ఇంత పెద్ద బిడ్డ ఉన్నాక అక్క అని ప్రమోషన్ ఇచ్చేసాను. ఇక్కడ బావ అని పిలవచ్చు కానీ ఏదో మొహమాటం అడ్డం వస్తున్నట్టు ఉన్నది. అందుకే అందరినీ తెలంగాణలో ఉద్యమకారులని అన్న అని పిలిచినట్టుగానే పిలుస్తున్నాము. Thank you Ramakrishna బాబాయ్, ఒక మంచి కుటుంబాన్ని పరిచయం చేశారు. ఈ స్నేహం కొనసాగిస్తామని, ప్రజలారా ఎక్కడైనా ఎవరింటికి వెళ్ళినా ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడండి. వాళ్ళ సక్సెస్ను తెలుసుకోండి, వాళ్ళ ఆనందాన్ని తెలుసుకోండి, మరింత ఆనందంగా ఉండడానికి ప్రయత్నించండి. సెల్ ఫోన్లో బందీ అయిపోవద్దు, టీవీలకు బానిస అయిపోవద్దు, ఎవరి బెడ్రూమ్లో వాళ్ళకు దూరిపోయి మెకానికల్గా జీవించొద్దని కోరుతూ, రోజు రోజుకి మానవ సంబంధాలు అడుగంటుతూ ఆర్థిక సంబంధాలతో మనుషులు లెక్కలేసుకొని డబ్బుల వెనకాల పరిగెడుతున్నారు. డబ్బు మన అవసరం తీర్చేదిగా ఉండాలి, మనకు ధైర్యం భరోసా ఇచ్చేదిగా ఉండాలి తప్ప దానికోసమే బతకడం లాగా ఉండొద్దు. చాలా మంది ఉద్యోగస్తులు ఉద్యోగం కోసమే బతుకుతూ ఉన్నారు. డబ్బుల కోసం ఉద్యోగం చేస్తున్నారా, ఉద్యోగం కోసం జీవితాన్ని ఇస్తున్నారా అర్థం కాకుండా మెకానికల్గా జీవిస్తున్నారు. సో మానవ సంబంధాలు పెంపొందించాలని సందర్భంగా కోరుతూ, మరి ఒక సోషల్ యాక్టివిస్ట్గా, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నాయకుడిగా మోహన్ అన్న వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇప్పుడు అన్న ఎలా ఫీల్ అయ్యాడో తన ఫీడ్బ్యాక్ తెలుసు.
చాలా సంతోషంగా ఉందండి. ఆ, పెద్ద ఈ సమస్య నుంచి కొంచెం ఓదార్పుగా, రిలాక్సేషన్గా మాకు అండగా ఉండి ఒక ధైర్యం, ఒక భరోసాగా మీకు ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా కూడా మా ద్వారా చేయటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఒక భరోసా ఇవ్వటం అనేది ఇవాళ ఉన్న సమాజంలో ఇలాంటి నాయకులు ఉండటం కూడా చాలా ఆ, సంతోషంగా ఉందని తెలియజేస్తుంది.
Thank you Neelakantham, vote of thanks.
జై భీమ్. నిన్న మేము సాయంత్రం ఆ, మన మోహన్ రోజు యొక్క జ్ఞానగృహ సందర్శనలో భాగంగా ఇక్కడ వచ్చాము.
మోహన్ అన్న, సరోజక్క
ఇక్కడ వచ్చి ఆ, అందరూ ఫ్యామిలీ మొత్తం మన సొంత ఫ్యామిలీ లాగా రిసీవ్ చేసుకొని వాళ్ళు ఎంతో ప్రేమతో వాళ్ళ ఫుడ్ అంటే ఆంధ్రప్రదేశ్ స్పెషల్ ఫుడ్ మేము ఇక్కడ టేస్ట్ చేసినాము. అది చాలా కొత్తగా ఉంది మనకి, చాలా రుచికరంగా మంచి అనుభూతిని ఇచ్చింది ఆ ఫుడ్. అది అది మర్చిపోలేనక్క, బాగా చేశారు వంట.
అప్పుడప్పుడు వచ్చి తినిపోదామని స్కెచ్ చేస్తున్నా అన్నట్టు.
లేదు, అప్పుడప్పుడు వస్తే అక్క తప్పకుండా మనకు అదే ఫుడ్ మనకి చేసి పెడతాము. ఓకే, అయితే అందరూ ఈ కుటుంబంలో అందరూ ఉన్నతమైన ఆలోచనతో ఉన్నారు. అందరూ మంచి ఉన్నత, ఆ, ఒక మంచి ఆలోచనతో ఉన్నారు, ఉన్నతమైన ఆలోచనతో ఉన్నారు. అందరూ కూడా ప్రతి కుటుంబంలో మంచి చే- ఉన్నతమైన ఆలోచనతో ఉండాలని కోరుతున్నాను.
Thank you.